మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే పిల్లలకి ఇప్పుడు ఎగ్జామ్ టైం కాబట్టి పిల్లలకి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఎలా మనం వాళ్ళని గైడ్ చేస్తే మంచిగా మార్క్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది, చదివింది గుర్తుపెట్టుకొని మంచిగా రిప్రజెంట్ చేసే అవకాశం ఉంటుంది, ఈ విషయాలను డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు నాచురోపతి doctor Shaguftha గారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, అయితే స్కూల్స్ అయిపోయినాయి అంటూనే మదర్స్కి ఒక భయం పట్టుకుంటుంది అనమాట. వీళ్ళు మా మాట వినరు, చెప్పింది తినరు, ఎక్కువ జంక్ ఫుడ్ తింటారు, మళ్ళీ సిక్ అవుతారు అని చెప్పి. అండ్ ఇప్పుడు దట్టు వాళ్ళకి ఎగ్జామ్స్ టైం కూడా కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి ఎలా ఉండాలి, ఆ మదర్ టేక్ కేర్ అనేది ఎలా చేస్తే మంచిది అంటారు?
సో బేసికల్లీ ఏంటంటే అండి, పిల్లోడు చదివింది గుర్తు రావట్లేదు, ఓవర్ స్ట్రెస్ తీసుకొని ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి చదివినంత మర్చిపోయి రాస్తున్నాం. సో ఆ డిప్రెషన్ అనేది ఎక్కువ ఉండిపోయింది పిల్లలకి.
అవును.
సో ఇది ఓవర్కమ్ చేయడానికి ఫుడ్ చాలా ప్రాముఖ్యత అండి. ఫుడ్ ప్రధాన ప్రాముఖ్యత పొంది ఉంటుంది.
ఓకే.
మనం పిల్లలకి ఇప్పుడు పిల్లలు అంటుంటారు, అమ్మ కడుపు నిండిపోయింది, నేను ఎక్కువ తింటే నిద్రపోతాను, నేను చదవలేను, తగ్గించి పెట్టు అని చెప్తుంటారు పిల్లలు. పిల్లలే చెప్తారు. సో చూసారా, మనం కడుపు నిండా తినేస్తే దానివల్ల బ్రెయిన్ అనేది ఇన్యాక్టివ్ అయ్యి నిద్ర వచ్చేస్తుంది మనకి.
నిద్ర వస్తుంది. అవును.
మనం లిమిట్గా తినండి పెడదాం పిల్లలకి. ఓకే, ఎగ్జామ్స్ టైంలో ఫ్రూట్స్ ఎక్కువ ఇవ్వండి, నట్స్ ఎక్కువ ఇవ్వండి. పిల్లలు ఎక్కువ అయినా సరే చదువుకుంటున్నప్పుడు వాళ్ళకి ఎనర్జీ కావాలంటే ఫోర్ టు ఫైవ్ ఆల్మండ్స్ పొద్దున్న నానబెట్టేసి దాన్ని తొక్కు తీసేసి టూ డేట్స్ వేసేసి మిక్సీ పట్టేసాను కొద్ది వాటర్ వేసి అలా ప్రిపేర్ చేసిన ఆల్మండ్ మిల్క్లో డేట్స్ వేసి అలా మంచి ఎనర్జీ, అది బ్రెయిన్ కూడా చాలా షార్ప్ ఉంటుంది దానివల్ల.
ఓ ఓకే.
సో నేను ఇంకా పిల్లలకి, చదువుకుంటున్న పిల్లలకి స్పెషల్లీ సమ్మర్లో ఎగ్జామ్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి. సో ఈ టైంలో మనము ఆల్మండ్స్ కొన్ని, వాల్నట్స్ కొన్ని, పూల్ మకానా ఈ రెండింటిని మూడింటిని యాభై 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 గ్రాములు తీసుకొని షాలో ఫ్రై కొద్ది దూరగా వేపేసుకొని పౌడర్ చేసి పెట్టుకోండి.
ఓకే.
పౌడర్ చేసి ఆవు పాలు ప్యూర్గా దొరికితే ఆవు పాలలో ఈ పౌడర్ కలిపేసి ఇవ్వండి. సో మనం ఒక మీల్ లాగా అనమాట, మనం ఒక ఫ్రూట్ ఇచ్చేసి పిల్లలకి ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు హైడ్రేటెడ్గా ఉండడం ఉండడానికి ఒక లిక్విడ్ ఫామ్స్ ఇవ్వాలి ఎప్పుడైనా సరే. సో ఫుల్గా అన్నం పెట్టేసి పంపిస్తే ఎగ్జామ్ హాల్ వెళ్ళి నిద్రపోతారు వాళ్ళు.
అవును.
సో లెథార్జిక్నెస్ చేయడానికి కారణం కడుపు నిండా అన్నం తింటే ఎవరికైనా నిద్ర వస్తుంది. కడుపుకు హాఫే తినాలి. మంచిగా ఫ్రూట్స్ కానీ ఇట్లాంటివి కొద్దిగా లిక్విడ్, ఒక లిక్విడ్స్ కొద్దిగా, కొద్దిగా సాలిడ్ కొద్దిగా అలా ఇచ్చామనుకోండి పీస్ఫుల్గా వెళ్ళి మన ఎగ్జామ్స్ పిల్లలు రాస్తారనమాట. So Exam నుంచి వచ్చిన తర్వాత అమ్మాయి అలిసిపోయినమ్మ ఫుల్ అన్నం పెట్ట అంటుంటారు, కానీ ఎగ్జామ్కి వెళ్తున్న ఫుల్ అన్నం పెట్టమ్మా వెళ్ళి తినేస్తే అలా ఉండదు కదా.
okay.
సో సో ఆ ఒకటి మనము నట్స్ బాగా ఇవ్వడం పిల్లలకి. నేను ఇంకా సమ్మర్ కాబట్టి పిల్లల్లో ఇంకా మంచి ఎనర్జీ రావడానికి గోందు కతీరా అంటారు, గోందు తుమ్మ చెట్టు బంక, అది జస్ట్ ఒక క్యూబ్ లాంటిది నీళ్ళలో వేసేస్తే వన్ లీటర్ వాటర్లో నైట్ మార్నింగ్ లేచే కొద్ది మంచులాగా అవుతాయి వాటర్. దాన్ని షేక్ చేసుకున్న తాగుతున్న కొద్ది స్కిన్ చాలా హైడ్రేటెడ్గా ఉంటుంది, మౌత్ హైడ్రేటెడ్గా ఉంటుంది.
ఓకే.
వాళ్ళు చదివి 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 అలిసిపోయి కొంతమంది చదువుతుంటారు కదా, ఆ చదువుతున్న కొద్ది స్కిన్ చాలా మౌత్ చాలా హైడ్రేటెడ్గా ఉండదు, చాలా అంటే స్టిక్కీ టైప్లో ఉంటుంది. వాళ్ళతో కూడా చాలా ఎనర్జీ చాలా ఇరిటేషన్ ఉంటుంది వాళ్ళ ఆ పిల్లలకి. ఎందుకంటే ప్రాపర్ వాటర్ మనం ఇవ్వగలిగితే, అది కూడా సమ్మర్ కాబట్టి ఎంత వాటర్ తాగినా ఇంకా తాగాలనిపిస్తుంది.
అవును.
అది మనం గోందు కతీరా నానబెట్టిన వాటర్ ఇవ్వడము, డ్రాగన్ ఫ్రూట్ని కట్ చేసి ఒకరు ఒకరు రెండు లీటర్ల వాటర్లో నాలుగైదు ముక్కలు వేసి ఇచ్చేసేసండి. ఎగ్జామ్ తీసుకెళ్తారు పిల్లలు, చా తాగు ఎగ్జామ్ రాస్తూ రాస్తూ తాగుతారు కదా కొద్దిగా సిప్ బై సిప్, అవి ఇలా గోందు కత్తీర వాటర్ కానీ డ్రాగన్ ఫ్రూట్ వాటర్ కానీ ఒక రెండు బీట్రూట్ ముక్కలు వేసేసి వాటర్ బాటిల్ ఇచ్చి పంపించండి. అది వాళ్ళకి మంచి ఎనర్జీ అండి. ఒక ప్లెయిన్ వాటర్ తాగే బదులు ఒక మంచి కాంబినేషన్ వాటర్ ఇవ్వడం వల్ల మోర్ న్యూట్రిషన్కి న్యూట్రిషన్ అందుతుంది. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్ వెళ్తూ ఎగ్జామ్ హాల్కి వెళ్తున్నప్పుడు డిహైడ్రేటెడ్గా ఉంటే కోకోనట్ వాటర్ తీసుకెళ్ళమంటారు.
అవును.
ఎంత అసలు ఎంత హైడ్రేటెడ్గా ఫీల్ అవుతారు వాళ్ళు, తాగే కొద్ది ఎనర్జీ పెరుగుతుంది.
అవును.
డైలీ కోకోనట్ వాటరే కాకుండా ఒకరోజు కోకోనట్ వాటర్, ఒకరోజు బీట్రూట్ వాటర్, ఒకరోజు కుకుంబర్ వాటర్, ఒకరోజు లెమన్ వాటర్, ఒకరోజు మంచిగా గోందు కతీరా వాటర్, ఇలా వాటర్ని మనం ఎంత ఇంట్రడ్యూస్ చేస్తామో బాడీలోకి బ్రెయిన్లో అంత మోర్ ఆక్సిజన్ అనేది మంచిగా ఇది అవుతుంది. సో దానివల్ల వాళ్ళు షార్ప్ అవుతారు.
ఓకే.
ఒక ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ఏదైనా మర్చిపోయారనుకోండి ఆ ఎగ్జామ్లో, ఆ ఇంపాక్ట్ లాస్ట్ ఎగ్జామ్ వరకు కూడా ఉంటుంది.
ఓకే.
సో పిల్లలు ఎందుకంటే ఫస్ట్ ఎగ్జామ్ అనేది చాలా బాగా రాస్తారు అనుకో, మిగతా ఎగ్జామ్స్ అన్ని రాస్తారని ఉంటుంది థింకింగ్ ఉంటుంది వాళ్ళకి.
అవును అవును. ఫస్ట్ is the బెస్ట్ అంటూ ఉంటారు కదా.
so మన ఎగ్జాక్ట్లీ. సో నేనేమంటున్నా ఫుడ్ని మంచిగా, ఫుడ్డే మెయిన్ ఇంపార్టెంట్. ఒక ఫుడ్, ఒక మెడిటేషన్, ఒక ప్రాణాయామ, ఈ మూడు కంపల్సరీ పిల్లలకి ఎగ్జామ్స్ అప్పుడు మస్ట్ అండ్ షుడ్గా చేయించండి. పడుకునే ముందు ఒక పది నిమిషాలు త్రాటక క్రియ అంటారు, ఒక క్యాండిల్ని వెలిగించి ఒక ఐదు నిమిషాలు జస్ట్. ఇప్పుడు పిల్లలకి అస్సలు టైం లేదు, పిల్లలు గ్యాప్ దొరికితే మొబైల్ చూసేస్తారు ఈ టైంలో.
అవును.
ఆ మొబైల్ చూడడం ఆపిచ్చేసి పిల్లలకి మంచిగా వాళ్ళని కూర్చొని పెట్టి చదివింది లైట్గా రివిజన్ చేయించడం, పడుకునే ముందు ఒక ఐదు పది నిమిషాల ముందు పిల్లల్ని పక్కన కూర్చొని పెట్టి ఒక చిన్న క్యాండిల్ని వెలిగించి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ కళ్ళు ఆర్పకుండా చూడడం, దాని తర్వాత కళ్ళు క్లోజ్ చేయడం, వల్ల five to ten minutes more than అవసరం లేదు.
ఓకే.
దానివల్ల ఎంత షార్ప్ ఉంటుందండి బ్రెయిన్, ఐ ప్రాబ్లమ్స్ రావు, దానివల్ల బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది, చదివింది ఇమ్మీడియట్గా గుర్తొస్తుంది త్రాటక్రియ వల్ల.
ఓ
అద్భుతం. నేను రీసెంట్గా త్రాటక్రియ కూడా ఒక వీడియోలో కూడా చూపించాం కూడా మనం. సో అలా చేసిన, ఇప్పుడు నేను చెప్పింది జస్ట్ ఒక క్యాండిల్ పెట్టుకొని చూడడమే కదా, అలాగా చేయడము, ఆపేసేసి రూమ్లో క్యాండిల్ పెట్టుకొని ఫైవ్ మినిట్స్.
ఓకే. లైట్స్ అన్ని ఆఫ్ చేసేసుకొని ఓన్లీ క్యాండిల్ని చూడాలి ఒక ఫైవ్ మినిట్స్.
పిల్లలు ఏంటంటే నైట్ నైట్లు పడుకుని నైట్ చదివే వాళ్ళు ఉంటారు, పొగలు చదివే వాళ్ళు ఉంటారు. పడుకుని ఐదు నిమిషాల ముందు ఒక క్యాండిల్ చూస్తే వాళ్ళకి మెయిన్ చాలా షార్ప్ ఉంటుంది. ఇలా మార్నింగ్ లేచాక ఎగ్జామ్స్ టైంలో కూడా కొంతమందికి ఒక ఐదు నిమిషాలు మెడిటేషన్ చేసి కొద్ది ప్రాణాయామం చేశారనుకోండి, మోర్ ఆక్సిజన్ ఉంటుంది కదా బాడీలో, వదలాల్సిన గాలి కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తారు, మంచి ఆక్సిజన్ తీసుకుంటారు కాబట్టి బ్రెయిన్ ఇంకా షార్ప్ ఉంటుంది.
ఓకే. ఓకే.
బాగా టాపర్స్ పిల్లల్ని చూడండి, ఎగ్జామ్స్ టైంలో ఎక్కువ బిందాస్ ఉంటారు వాళ్ళు. సో మంచిగా తింటారు, హ్యాపీగా పడుకుంటారు, చదువుకుంటారు హ్యాపీగా. అసలు ఒక నోట్ ప్యాడ్ తీసుకుని వెళ్ళిపోతారు, ఒక వెళ్ళి రాసేసి వచ్చేస్తారు. వాళ్ళకి అసలు స్ట్రెస్, because ఆ స్ట్రెస్ని తీసుకునే వాళ్ళే ప్రాపర్గా చదవరు, చదివినా కూడా వాళ్ళు వెళ్ళి ప్రజెంట్ చేయలేరు.
అవును. చేయలేరు.
సో ఓవర్ స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవాలంటే మనం ఫుడ్ అనేది సెవెంటీ పర్సెంట్ మేజర్ పార్ట్ అనమాట.
ఓకే.
మెడిటేషన్స్, ముద్రాస్, చిన్న చిన్నవి త్రాటక్రియాస్ చేసుకొని వాళ్ళని మనం పిల్లల్ని ఎగ్జామ్కి వెళ్ళే అదే వాళ్ళ ఫ్యూచర్.
ఒక ఎగ్జామ్ అనేది వాళ్ళ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది అన్నప్పుడు మనం ఎంత కాన్షియస్గా వండాలి వంట రూమ్లో. పిల్లలకి వండుతున్నప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా పిల్లలకి నచ్చిన ఫుడ్ ఒక కాన్షియస్గా వండి ఆ వండిన ఫుడ్ని తీసుకెళ్ళి సర్వ్ చేస్తే ఆ తినిన ఫుడ్ వల్లే బ్లడ్ సప్లై అయ్యి ఆ బ్లడ్ సప్లై బ్లడ్ ప్యూరిఫై ఆ బ్లడ్డే బ్రెయిన్కి వెళ్ళి ఆ బ్రెయిన్ దానివల్లే వాళ్ళు కాన్షియస్గా ఎగ్జామ్ రాసేస్తారు కదా. సో వండుతున్నప్పుడు కూడా చాలా మెడిటేటివ్గా ఉండాలి.
ఓకే, పీస్ఫుల్గా నిజంగా అంటూ ఉంటారు, మనం ఏదైతే మూడ్తో వంట చేస్తామో ప్రేమతో వండితే లేకపోతే కోపంతో చిరాకుతో వండితే అలానే ఉంటుంది, అదే ఇంపాక్ట్ ఉంటుందా?
ఎగ్జాక్ట్లీ అదే డెఫినెట్గా అండి.
నిజమేనా అది?
ఇప్పుడు పాతకాలంలో మడి కట్టుకొని లేడీస్ స్నానం చేసి ఒక టెంపుల్ లాగా భావించేవాళ్ళు ఒక కిచెన్ని.
అవును.
అలా స్నానం చేసి కాన్షియస్గా కిచెన్లోకి వెళ్ళి సో మంచిగా వండేవాళ్ళు. ఒక ఉమెన్ అలా వండిన వంట హస్బెండ్ పిల్లలు వాళ్ళందరూ తిని, ఇప్పుడు హస్బెండ్ మనతో గొడవ పడుతున్నారంటే మనం ఇచ్చిన ఫుడ్ వల్లే కదా. దానివల్ల బ్లడ్ అది more content of oxygen carbon dioxide exchanging ప్రాపర్గా లేకపోతే, ఫుడ్ ప్రాపర్గా లేకపోతే ఏమవుతుంది? సో నేను ఎవరు ఈవెన్ దో ఎవరైనా వండనియండి, ఇప్పుడు మేల్ ఫీమేల్ అందరూ కాంబినేషన్ వండుతున్నాం. సో వండుతున్నప్పుడు కొద్దిగా కిచెన్లోకి వెళ్తున్నప్పుడు ఒక ఒక మంచి హ్యాపీనెస్తో వెళ్ళాలి.
ఓకే.
అరే ఎలాగో వండుతున్నాం, పిల్లలకి పెడుతున్నాం, హస్బెండ్కి పెడుతున్నాం, వైఫ్కి పెడుతున్నాం, సంథింగ్ పెడుతున్నాం, ప్రిపేర్ చేసి పెడుతున్నప్పుడు ఎలాగో ప్రిపేర్ చేస్తున్నప్పుడు అది హ్యాపీగా పెడితే సరిపోతుంది కదా.
అవును, ఎలా అయినా వండాలి తప్పదు.
ఎలాగో తిట్టుకుంటూ గొడవ పడుతుంటే పెడితే ఎగ్జాక్ట్లీ నేనేమంటే సో బేసిక్ థింగ్ అండి, మనము చేసే పని హ్యాపీగా చేయాలి. అది వంట కానివ్వండి, వర్క్ కానివ్వండి, ఏదైనా సరే అప్పుడు మనకు స్ట్రెస్ ఎక్కువ ఉండదు.
అవును.
సో కిచెన్లోకి వెళ్ళి హ్యాపీగా చేద్దాం, వర్క్ని కూడా హ్యాపీగా తీసుకొని చేద్దాం. డెఫినెట్గా నేను అదే అంటాను, అందుకని అంటాను నేను. సో మార్నింగ్ కంప్లీట్గా ఫ్రెష్ అప్ అయ్యి లేడీ వెళ్తే కిచెన్లోకి దేర్ మంచిగా ఉంటారంటాను. సో మన వర్క్ని బట్టి ఇప్పుడు బిజీ షెడ్యూల్స్ ఉన్నాయి, కుదరలేదు అనుకోండి, అట్లీస్ట్ కొద్దిగా మైండ్ఫుల్గా అన్నా వెళ్ళండి వెళ్ళండి కిచెన్లోకి వెళ్తున్నప్పుడు ఇవన్నీ చేసుకోకపోయినా కూడా మైండ్ఫుల్గా వెళ్ళి కొద్దిగా కాన్షియస్గా ఒక పిల్లలు ఇది తింటారు, ఇంత ఇలా వండుదాం, పిల్లలకి బాక్స్ ఇలా పెడితే డిఫరెంట్గా పెడితే అలా తింటారు.
ఓకే.
సో ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ని యాడ్ చేసి పెడితే boxes they are very healthy and హెల్దీగా ఉంటారు. ఫస్ట్ పాయింట్ చదివిన మంచిగా ఉంటారు.
ఓకే.
ఫ్రూట్స్ పెట్టండి, మంచి వాటర్ పెట్టండి. పిల్లలకి నచ్చిన ఫుడ్ అంటే జంక్ ఫుడ్డే. జంక్ ఫుడ్ ఇస్తా పోతే వాళ్ళు ఇంకా లెథార్జిక్ కాదు, ఇంకా ఆటోమేటిక్గా ఇంకా ఇదవుతారు. సో జంక్ ఫుడ్ తినడం వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని తెలిసి మరీ పెడుతున్నారంటే వాళ్ళ ఆరోగ్యం పాడవడానికి కదా. సో తెలిసి ఇవి పెట్టకుండా వాళ్ళకి ఇది తీసుకుంటే ఇంత మంచిది నాన్న, ఇది మనం చెప్పిన పిల్లలు మన పిల్లలు మన మాట వినకపోతే వేరే వాళ్ళ మాట ఉంటుందా? సో చెప్పే విధానం అనేది కొద్దిగా దగ్గర తీసుకొని, సో ఇవన్నీ మనం చెప్పాల్సిన అవసరం అందరికీ తెలిసిన విషయాలే. సో ఆ థింక్ ఆఫ్ ఇది చేస్తే మాత్రం స్ట్రెస్ లేకుండా పిల్లలు మంచిగా ఎగ్జామ్కి వెళ్ళి హ్యాపీగా రాసి, సో మనతో అది రాసాం మమ్మీ, ఇది చేశాను, నాకు ప్రతిదీ గుర్తొచ్చింది, ఆ హ్యాపీ వాళ్ళ షేరింగ్ ఎంత బాగుంటుంది.
యా.
సో సో ఫుడ్ చాలా మేజర్ పార్ట్. కొద్ది మార్నింగ్ ప్రాణాయామాస్, కొద్దిగా మంచిగా మెడిటేషన్స్ చేస్తే మాత్రం They are అసలు వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది.
ఓకే.
ఎగ్జామ్స్ బాగా రాస్తున్నారు కాబట్టి అంత బాగుంటుంది అనమాట.
ఓకే. సో అందరికీ ఎగ్జామ్స్ టైం కాబట్టి ఈ చిన్న చిన్న టిప్స్, ప్రాణాయామం చేయించడం, తాటకి తాటక తాటక క్రియ తాటక క్రియ నిజంగా ఎంతసేపు పడుతుందండి?
తాటక క్రియ.
ఒక ఫైవ్ మినిట్స్. దీనివల్ల మంచి రిజల్ట్స్ అయితే పొందొచ్చు కాబట్టి ఒకసారి కూడా మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you అండి.
నమస్తే.